అందరికీ నమస్కారం. శనివారం రోజు జీలకర్రను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి, చాలు, దరిద్రం పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం వరిస్తుంది, నోట్ల కట్టలు వచ్చి పెడతాయి. శనివారం రోజు పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కేవలం ఆరోగ్యం పరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా జీలకర్రను మనకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. దరిద్ర బాధల నుండి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. మీ సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక వాదన నుండి బయటపడతారు. మట్టిని పట్టినా అది బంగారంగా మారుతుంది. ఎందుకంటే జీలకర్రను మన కష్టాలను తీసేసే శక్తి ఉంది. ఒక టీ స్పూన్ జీలకర్ర ఉంటే చాలు, ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అందరి ఇళ్లలో జీలకర్రే ఉంటుంది కనుక అందరి పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వలన ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ముందుకు సాగుతాయి, బద్ధకం తగ్గుతుంది, ప్రేత బాధలు తగ్గిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ శనివారం రోజు జీలకర్రతో ఏం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ధర్మం ఉన్న చోటే సంపదలు ఉంటాయని తెలిపే ఒక కథను విందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. రామపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో గత 5 ఏళ్ళుగా అసలు వర్షాలే పడడం లేదు. ఆ ఊరు పెద్ద అయిన రామయ్యకు బాధ కలిగింది. అతనికి రాత్రిపూట నిద్ర కరువైంది. ఊరి ప్రజల కష్టాల పాలవడం అతన్ని కలిచివేస్తున్నది. ఒకనాడు వర్షాకాలంలో అతనికి ఒక కల వచ్చింది. కలలో వెంకటేశ్వర స్వామి కనపడ్డాడు. కనబడి రామయ్యతో, మీ ఊరి ప్రజలంతా కలిసి నాకు పాలతో అభిషేకం చేస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు వచ్చేలాగా చూస్తాను అని అభయమిచ్చాడు. స్వామి రామయ్య మరునాడు తమ ఊరి ప్రజలందరినీ సమావేశపరిచి తనకు వచ్చిన కలను వివరించాడు. అందరూ ఆ కల నిజమవుతుందన్నారు. స్వామికి పాలాభిషేకం చేసి తీరాల్సిందేనన్నారు గుడి పూజారి. అభిషేక బాధ్యతలు తీసుకుంటానన్నాడు. ఈ శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెడతాను. ఊరిలో ఉన్న ప్రతి కుటుంబం తమ వంతుగా గ్లాసుడు పాలు అందులో పోయాలి అని రామయ్య అందరికీ చెప్పాడు. అందరూ అలాగే చేస్తాం సరే అన్నారు. అందరూ శనివారం గుడి ముందు డ్రమ్ము పెట్టారు. ప్రజలందరూ గ్లాసులో తీసుకువచ్చారు. మొట్టమొదటిగా రామయ్య డ్రమ్ములోనికి పాలు పోశాడు. ఆ తర్వాత వాడైన సీనయ్య ఒక ఆలోచన వచ్చింది. కుళ్ళ వాళ్ళంతా పాలు పోస్తారు, నేను ఒక్కడినే గనక ఊరికే నీళ్లు పోస్తే ఎవరు చూడొస్తారు అని పాలల్లో లేని పోసే గ్లాసు నీళ్లు ఏ పాటిది అనుకున్నాడు సీనయ్య. అలా అనుకొని అతను గ్లాసు నీళ్లు తీసుకువచ్చి డ్రమ్ములోనికి పాల బదులు నీళ్లు పోసి ఊరుకున్నాడు. ఎంత ఏమిటంటే ఊరిలోని అందరూ సీనయ్య మాదిరి ఆలోచించారు. ప్రతి ఒక్కరూ గ్లాసు నీళ్లు తెచ్చాము పోశారు. చివరికి చూస్తే రూములో పాలు డ్రమ్ములో పాలు బదులు అన్ని నీళ్ళే ఉన్నాయి. ఇది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ఊరి ప్రజలందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. ఆ రోజు రాత్రి రామయ్య కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. వచ్చావా రామయ్య, మీ ఊరి ప్రజలు ఎలాంటి వారు? ధర్మం లేని ఊర్లో వర్షాలు పడవు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రయత్నించి మీ ఊరి ప్రజలు పిసినారితనాన్ని దూరం చేయు. అప్పుడు మీ ఊర్లో మళ్ళీ సస్యశ్యామలమవుతుంది అని చెప్పాడు. మరునాడు ఉదయం నిద్రలేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజల వైఖరిని మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. అతని కృషి ఫలితంగా త్వరలో ఊరి వారిలో మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగాయి. మరి దాని ఫలితం ఏమో కానీ రామాపురంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో తులతూగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మం ఉన్న చోటే సకల సంపదలు ఉంటాయి అనే నీతిని గల ద్వారా గ్రహించాలి. ముందుగా ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ విషయంలోనికి వస్తే జీలకర్ర అంటే చాలా శక్తివంతమైన పదార్థం. జీలకర్రతో ఈ పరిహారం చేస్తే 24 గంటల్లో మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీకు లో మార్పు వస్తుంది, తెలుస్తుంది. మీరు ఉల్లాసంగా మారినట్టు, హ్యాపీగా మారినట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మీరు చేసే పనుల్లో పైకి వస్తారు, కుబేరుల్లాగా మారిపోతారు. చాలామంది ఇళ్లలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, ఇలా ఏదో ఒక విధంగా బాధపడుతూనే ఉంటారు. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఈ శనివారం రోజు ఒక స్పూన్ జీలకర్రను తీసుకోండి. తీసుకొని ఒక చిన్న పేపర్లో ఈ జీలకర్రను వేయండి. ఈ జీలకర్రతో పాటు కొంచెం కర్పూరాన్ని కూడా ఆ పేపర్లో వేసి చిన్న పొట్లంలాగా కట్టి పడేయండి. తర్వాత ఆ పొట్లాన్ని మీ తల చుట్టూ సవ్య దిశలో అపసవ్య దిశలో మీరే 7 సార్లు తిప్పండి అని మీ చుట్టూ తిప్పిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట వాకిట్లో కానీ, బాల్కనీలో కానీ, పెరట్లో కానీ, పూల మొక్కల దగ్గర కానీ పెట్టి చక్కగా కాల్చివేయండి. అంటే ఆ పొట్లం మొత్తం కాలిపోవాలి. మీరు దగ్గర ఉండి అది కాలేదాకా చూసుకోండి. పూర్తిగా కాలిన తర్వాత బూడిద పైన తెచ్చుకోండి. జీలకర్రతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీకున్న దరిద్రం, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. కనుక ఇప్పుడే ఈ శనివారం రోజు జీలకర్రతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రేపే శనివారం అయితే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మరునాటి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అపార కుబేరులుగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి ఈ పచ్చకర్పూరానికి ఉంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చకర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన కర్పూరాన్ని నలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు అని సహజంగా తీపి పదార్థాల్లో వేస్తూ ఉంటారు. ఇలా ప్రసాదాల్లో కూడా పచ్చకర్పూరం వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్న పంచిపెట్టిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అత్యద్భుత ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ పచ్చకర్పూరంతో శనివారం రోజు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని మన పెద్దలు చెబుతున్నారు. అయితే శనివారం రోజు ఈ పచ్చకర్పూరంతో ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. ఈ వారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ ఈరోజు శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాలో తీసుకోండి, లేదు కుంకుమ భరణిలో ఖాళీ ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వులు కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కనుక మీ దగ్గర ఉండే కుంకుమ పువ్వు వేయండి, లేదంటే 3 యాలకులు వేయండి. కుంకుమ పువ్వు లేదా యాలకులు వేసి ఒక్కసారి ఆ భరణిని మీ ఇల్లంతా తిప్పండి. మూత పెట్టకుండా తిప్పాలి. అలా తిప్పేటప్పుడు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు చేయడంతో పోవాలి. లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, మాకు ధనానికి ఎలాంటి లోటు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లో తిప్పండి. ఆ తర్వాత ఈ కుంకుమ భరణి మీద మూత పెట్టేసి ఆ భరణిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది, ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి కల వస్తుంది. కనుక మీరు కూడా శనివారం రోజు పచ్చకర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం రోజు రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా రాసి అక్కడ పెట్టుకుంటే మీకు 24 గంటల్లో శుభవార్త వింటారని పండితులు చెబుతున్నారు. మరి రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు శాస్త్రాల్లో ప్రత్యేకమైన శక్తులు కలిగిన కొన్ని ఆకుల గురించి చెప్పారు. ఆ ఆకులతో ప్రత్యేక పరిహారాలు చేస్తే తొందరగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాంటి శక్తివంతమైన ఆకులలో రావి ఆకు ఒకటి. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు.
ఎంత కష్టపడినా సరే చేతిలో ధనం నిలవదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. నమ్మిన వారే మోసం చేస్తారు. తెలిసిన వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి మోసపోయిన వారు, అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి రాబట్టాలని అనుకునేవారు, అప్పులను తీర్చుకునే శక్తి కావాలి అని అనుకునేవారు, ఇతర ధన సమస్యలు ఉన్నవారు శనివారం రోజు చక్కగా రావి ఆకుతో ఒక పరిహారం పాటిస్తే మీ సమస్యకు ఒక్క రోజుల్లోనే పరిష్కారం తెలుస్తుందని, 24 గంటల్లో శుభవార్త వింటారని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ రావి ఆకు పరిహారం ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా తీవ్రమైన ఆర్థిక బాధలు ఉన్నవారు, డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. కానీ భక్తి శ్రద్ధలు చాలా ప్రధానం. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా లాభాన్ని పొందుతారు. శనివారం రోజు ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో, అంటే శని వారంలో ఈ పరిహారం చేశారంటే అద్భుతమైన ఫలితం వస్తుంది, చూస్తారు మీరే. మరి ఏం చేయాలి అంటే శనివారం కొంచెం త్వరగానే నిద్రలేచి స్నానం చేసి దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఒక రావి ఆకులు చెట్టు నుండి కోసి ఇంటికి తెచ్చుకోండి. ఆకును నీటితో శుభ్రంగా కడగండి. ఆ తర్వాత కొంచెం కుంకుమను తీసుకొని దానిలో కొంచెం పచ్చకర్పూరం, నిమ్మరసం కలిపి ఈ మిశ్రమంతో రావి ఆకు మీద అగ్గిపుల్ల సహాయంతో స్వస్తిక్ రాయండి. అలా రాసేటప్పుడు మీ సంకల్పం ఏం చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మీ మనసులో చెప్పుకోండి. అంటే శత్రువులు ఉన్నవారు శత్రువులను తొలగిపోవాలని, నరదృష్టి ఉన్నవారు నరదృష్టి తొలగిపోవాలని, లేదా ధన సమస్యలు ఉన్నవారు ఆ ధన సమస్యలు తొలగిపోవాలని, అప్పులు ఉన్నవారు అప్పులు తీరాలని, అప్పులు రావాల్సిన వారు ఆ అప్పులు తిరిగి రావాలని, అలా ఏ సంకల్పంతో అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అలాగే సంకల్పం చెప్పుకుంటూ స్వస్తి గుర్తును రాసిన తర్వాత ఆ రావి ఆకును పూజ గదిలో పెట్టి ధూప దీపాలు చూపించండి. ఆ రావి ఆకును ఒక చిన్న కవర్లో పెట్టి ఇంట్లో హాల్లో ఎవరికి కనబడని చోట పెట్టి వదిలివేయండి. ఇది చేసిన 24 గంటల్లో ఏదో ఒక శుభవార్త వింటారు. ఇలా పెట్టిన రావి ఆకుకు ప్రతి శనివారం ధూప దీపాలను చూపిస్తూ ఉండండి చాలు. ఒక సంవత్సరం వరకు ఆకును అలాగే వదిలేయండి. మీకు లెక్కలేనంత అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఈ పరిహారాన్ని ట్రై చేసి ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందరికీ ధన్యవాదములు. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank.